ఈ ఎన్నికల్లో గెలిచేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమేనని నెల్లూరు పార్లమెంటు ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్ర‌భాక‌ర్‌రెడ్డి అన్నారు. బుధవారం రాత్రి ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో రామచంద్రనాయుడు, చైతన్య నాయుడుల ఆధ్వర్యంలో దాదాపు 100 కుటుంబాలు వైసీపీని వీడి విపిఆర్ దంపతులు ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డిల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఏర్పాటు చేసిన వేదికపై విపిఆర్ మాట్లాడుతూ పార్టీలో చేరిన వారికి తప్పకుండా తగిన ప్రాధాన్యం ఉంటుందన్నారు. కోవూరు నియోజకవర్గంలోని ఇఫ్కో భూముల్లో కంపెనీలు, పరిశ్రమలు తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని, స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలన్నారు. కోవూరు ఎమ్మెల్యే ఓటమి ఖాయమైందని, అందుకే అర్థం పర్థం లేని కామెంట్లు చేస్తున్నారంటూ మండిపడ్డారు. విజయసాయిరెడ్డి మే 13 తర్వాత వెంటనే ఢిల్లీ వెళ్లిపోతారని, ప్రజలకు అందుబాటులో ఉండరని ఈ సందర్భంగా ప్రభాకర్ రెడ్డి ఎద్దేవా చేశారు. మీ ఇంటి మనుషులుగా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ అండగా ఉంటామన్నారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు హరిరెడ్డి, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు, భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు గంగపట్నం రావడం, ఇంతమంది పార్టీలో చేరడం చాలా సంతోషం ఈరోజు. ఎందుకంటే ఈరోజు కందుకూరు పోయాను, అక్కడ చేరికలే, నెల్లూరులో చేరికలుని పోలేకపోయాను, చేరికలుని, ఎందుకంటే ఈ కార్యక్రమానికి వస్తున్నాం. ఇక్కడ వస్తే చేరికలు. ఈరోజు ఇక్కడ కూడా దాదాపు 100 పైన ఉన్నట్టున్నారు ఇక్కడ చేరికలు కూడా. ఈ చేరికలతోటే మీరు తెలుసుకోవచ్చు తెలుగుదేశం ప్రభుత్వం రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. మనందరం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకొని, ముఖ్యమంత్రిని చేసుకోవాలా, ఎన్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టాలా, మనందరి బాధ్యత అది. ఆయన ముఖ్యమంత్రి కూర్చుంటేనే అభివృద్ధి అనేది. ఈరోజు మనం ఎన్డీఏలో, ఆ ఎన్డీఏ కూటమిలో మనం కూడా ఆ ముగ్గురులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, మనకి ఎన్డీఏలో ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరిస్థితులు మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. మనకి రేపు ఖచ్చితంగా మనం తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ అవుద్ది. ఆర్థికంగా మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మనకి ఈరోజు ఎన్డీఏలో ఉన్నాము కాబట్టి మనకు ఇచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం సెంటర్లో ఆర్థికంగా మనకి చాలా సపోర్ట్ ఉంటుంది పైన నుంచి.
మీరు ఇప్పుడే కోరుకున్నట్టు ఈ అభివృద్ధి అవసరం. గంగపట్నమే తీసుకోండి, ఇప్పుడు కోరుకున్నట్టు చాలా పనులు చేయాల్సిన దానికి ఏదైనా కానీ మనకి ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ లేనిదే చేయలేము. ఈరోజు మనం ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి మనకి ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బంది ఉండదు. సో ఈ గంగపట్నమే కాదు, ప్రతి దగ్గర కూడా రోడ్లు అయితేమి, డ్రైన్లు అయితేమి, ఇంకోటి ఏదైనా కానీ మనకి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఇటువంటి పనులు కూడా ముందుకు చేసుకోవచ్చు. అట్నే యువతలు చూస్తే ఉద్యోగాలు లేవు, అది కూడా ఒకటి. నేను ఎంపీగా నన్ను గెలిపిస్తే ఇక్కడ మనకి దాదాపు 4-5 వేల ఎకరాలు ఇఫ్కో, మన రాజుపాలెం దగ్గర ఇఫ్కో ల్యాండ్స్ ఉన్నాయి. అక్కడ మనకి పరిశ్రమలు తెచ్చి సెంట్రల్ నుంచి పర్మిషన్ తీసుకోవడం, డిఫెన్స్ నుంచి ఒక ఫ్యాక్టరీ కూడా వచ్చే పరిస్థితి ఉంది. దాదాపు 4,000 కోట్ల ఫ్యాక్టరీ ఒకటి డిఫెన్స్ది అక్కడ ప్రపోజల్ కూడా ఉంది. అది వచ్చిందంటే మీకు యువతకి ఎంప్లాయ్మెంట్ అనేది చాలా అవసరం ఈరోజు ఉండే పరిస్థితుల్లో. దానికి మనకి ల్యాండ్ ఉంది, అట్టే పోర్ట్ ఉంది దగ్గర, మనకి అన్ని వసతులు ఉన్నాయి. ఇన్ని వసతులు పెట్టుకొని కూడా మనం ఒక్క పరిశ్రమ కూడా తేలేకపోయాం. బట్ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా మనకి ఇండస్ట్రీస్ కానీ దేనికైనా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఒక బ్రాండ్. క్యూ కట్టి ఇండస్ట్రీస్ కి క్యూ కట్టి వస్తారు మనకి ఆంధ్రాకి. సో మీ అందరూ గుర్తుపెట్టుకోండి, సైకిల్ గుర్తుకేసి ప్రశాంత్ని గెలిపించండి. మీ కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి, అంటే నన్ను నెల్లూరు పార్లమెంట్ నుంచి సైకిల్ గుర్తుకేసి గెలిపించాలా. ఈరోజు ఈ గ్రామంలో ఇంతమంది పార్టీలో చేరారు అనే దానికి మళ్ళీ కూడా చెప్తున్నాను, చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేసుకోవాలా. ఎక్కడ ఎటువంటి చిన్న ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా మా దగ్గరికి రావచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు మీ ప్రస్తుత ఎమ్మెల్యే గురించి చెప్పాలంటే అనవసరమైన మాటలు మాట్లాడుతూ అతనికి తెలుసు ఓడిపోతాడని.
దాన్ని తీసుకోలేక ఏదో ఒక నిందలేసి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అట్నే ఇప్పుడు నాకు పోటీగా వైఎస్ఆర్సీపీ తరఫున విజయసాయి రెడ్డి, మీ అందరికీ తెలుసు, మే 14, 13 ఎలక్షన్లు కాగానే 14 మళ్ళీ మీ ఎవరి ఒక్కరికి దొరకడు. ఫోన్ చేసినా ఫోన్ కూడా ఎత్తుకునే పరిస్థితే లేదు. గుర్తుపెట్టుకోండి, ఒకటి చెప్తున్నా, మళ్ళీ మీకు విజయసాయి రెడ్డి అనే వ్యక్తి మీకు దొరకాలంటే మళ్ళీ మీరు ఢిల్లీ పోవాల్సిందే. మీరు ఢిల్లీకి పోయేది లేదు, అతను మీకు దొరికేది లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. నేను నెల్లూరులో ఉండేవాడిని. నేను ఎప్పుడు కూడా మీ మనిషిని మీ మనిషిగా మీరు గుర్తుపెట్టుకొని, వాళ్ళు చెప్పినట్టు 4 గేట్లు ఉంటాయి ఇంటికి, అటువంటి ఏం లేవు. ఎప్పుడు కూడా మా గేట్లు ఎప్పుడు తెరిచి ఉంటాయి. ఎప్పుడు కూడా మీరు అందరూ ఏ ఇబ్బందులున్నా రావచ్చు. అవన్నీ మీరు నమ్మొద్దు. నేను చెప్పేది మీ మనిషిగా, మేమిద్దరం మీ మనిషిగా మేము ఎప్పుడు కూడా మేము 24 గంటలు మీకు ఎప్పుడున్నా ఏదున్నా సమస్య ఉన్నా మీరు రావచ్చు. మీ అందరికి కూడా మళ్ళీ చాలా సంతోషం మీరు అందరూ పార్టీలో చేరటం. ఈరోజు పార్టీ కూడా చాలా బలం అయింది ఈరోజు.
గంగపట్నం గ్రామ సోదర సోదరీమణులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, జన సైనికులకి, అందరికీ, కార్యకర్తలకి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ రామచంద్ర నాయుడు గారు, చైతన్య నాయుడు గారు పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళతోటి వాళ్ళ అనుచరులు చాలామంది చేరారు. తెలుగుదేశం పార్టీ మీద, మా మీద అభిమానం చూపించి, తెలుగుదేశం పార్టీ అయితే అధికారంలోకి వస్తే మన పల్లెలు పట్టణాలుగా అభివృద్ధి చెందుతాయనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు ఇక్కడ పార్టీలో చేరడం జరిగింది. మీకందరికీ తెలిసిన విషయమే, నేను 2 రోజుల ముందే గంగపట్నం వచ్చాను. మీ సమస్యలన్నీ విన్నాను, మీ స్థానిక నాయకులు చెప్పిన సమస్యలన్నీ విన్నాను. మనం ఆ సమస్యలన్నీ తీర్చుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ఎందుకంటే వైసీపీ నాయకులకి మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. కాబట్టి వాళ్ళు మేము 6 సార్లు ఎమ్మెల్యేలు అయ్యాం, 7 సార్లు ఎమ్మెల్యే అయ్యాం అని చెప్తున్నారే కానీ ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, నేను మొట్టమొదట ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను.
కాబట్టి నాకు ఇదే మొదటిసారి ప్రతి గ్రామానికి తిరగడం. ఇన్ని గ్రామాల్లో ఏ గ్రామంలో కూడా అత్యంత అవసరమైన మంచినీళ్ళే చాలా కొరతగా ఉన్నాయి. ఎక్కడా వాళ్ళకి నీళ్లు సరిగ్గా లేవు. మిగతావన్నీ వేరే, ఇళ్ళు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, అదంతా వేరే. కానీ తాగడానికి నీళ్లు లేవు. మరి వీళ్ళంతా ఏం అభివృద్ధి చేశారో, తాగడానికి నీళ్ళే ఇవ్వకుండా ప్రజల్ని ఇలా మాడుస్తున్నారు. కాబట్టి ఇవన్నీ పోవాలంటే మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలు కాకుండా అంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే మీ అందరికీ ఇళ్ళు వచ్చాయని, ఏదైనా ఇళ్ల పట్టాలు కానీ రోడ్లు కానీ అన్నీ అభివృద్ధి జరిగింది. కాబట్టి మీరందరూ, నేను ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మేమిద్దరము మీ ముందుకు వచ్చాము. మీరందరూ మీ పవిత్రమైన ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అభినవ దానకర్ణుడు, అపర భగీరథులు, స్నేహశీలి, మృదు స్వభావి, అజాత శత్రువు, రాబోయే రోజుల్లో మనకి కాబోయే ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే శ్రీమతి మనకి రాబోయే రోజుల్లో కోవూరు నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, నా గంగపట్నం గ్రామ సోదరులకు, సోదరిమణులకు, అన్నదమ్ములకు, నా సన్నిహితులకు, స్నేహితులకు అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. 2 నిమిషాల టైం ఇచ్చారు అన్న. ముఖ్యంగా గంగపట్నంలో సమస్యలు చెప్తున్నాను సార్ మీకు రెండే రెండు మాటల్లో. చెరువుని దోపిడీకి గురైపోతుంది సార్. మెయిన్ గంగపట్నం చెరువు మైపాడులో కళ్యాణ్ రెడ్డి గారు మట్టి తీశారు. ఏ విధంగా తీశారంటే ఒక ఎకరా పొలానికి 1,30,000, 1,40,000 ఎకరా కట్టి రోడ్డు అంతా కూడా జెండాలు బట్టి ఒక సిస్టమ్ ప్రకారం, ఒక ప్రోటోకాల్ ప్రకారం తీసుకొని మట్టిని సవ్యంగా దుర్వినియోగం కాకుండా రైతు కూడా నష్టపోకుండా చేశారు. చాలా మంచి పని అదండి. స్వలాభం చూసుకోకుండా చేశారు. గంగపట్నంలో అలా జరగలేదు సార్. ఎక్కడ పడితే అక్కడ నోరు నోరు వదిలేసి నోరు లేని ఎత్తేసారు. ఈరోజు ఉన్నదే ఎకరా పొలం, వాళ్ళని కబ్జా చేసి బెదిరించి మట్టి ఎత్తేసారు సార్. చెరువు జోలికి పోకుండా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అమ్మగారి మీద, మీ మీద, ఇద్దరి మీద గంగపట్నం చెరువు జోలికి పోవాలంటే ఒక్కొక్కరికి మీరు గుర్తు రావాలి, జనసేన గుర్తు రావాలి, తెలుగుదేశం, బీజేపీ అందరూ గుర్తు రావాలి. తర్వాత సచివాలయం ఇంతవరకు కంప్లీట్ కాలేదు సార్. మా కమ్యూనిటీ హాల్ ఉంటే అన్ని పథకాలకి అన్ని కార్యక్రమాలు దాంట్లో చేసుకునే వాళ్ళమే. ఆ కమ్యూనిటీ హాల్ని మానస పుత్రిక జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక అనేటువంటి సచివాలయాలు పూర్తి చేయకుండా కమ్యూనిటీ హాల్ని వాడుతూ ఉన్నారు. మేము రక్తదానాలు చేసేవాళ్ళు, ఉచిత వైద్య శిబిరాలు చేసేవాళ్ళు. మాకు ఇప్పుడు అటువంటి కార్యక్రమాలు ముస్లిం సోదరులు పెళ్లిళ్ళు కూడా దాంట్లో చేసుకునేవాళ్ళు. అది కూడా లేకుండా కమ్యూనిటీ హాల్ని కబ్జా చేసి అక్కడెక్కడో ఊరి చివర దాన్ని సచివాలయాన్ని కడుతూ ఉన్నారు. తర్వాత సార్ పొర్లు కట్ట తెగిపోయిన తర్వాత ఆక్వా రైతులు పూర్తిగా నిండా మునిగిపోయారు. ఇక్కడ ఆక్వా ఆధారిత రైతులు ఎక్కువ, పూర్తిగా మునిగిపోయారు. అప్పుడు 90% ఉన్నది, ఇప్పుడు 10% కూడా చేయట్లేదు. కారణం ఏంటంటే నాలాంటి వాళ్ళు కూడా ఆక్వా రైతే నా శక్తికి తగ్గట్టు 25 లక్షలు కోల్పోయిన ఆ రోజు. కానీ ఇప్పుడు బిల్లు స్టాప్లో పెట్టినా సరే ట్రాన్స్ఫార్మర్ 15,000 పడుతుంది సార్. ఒక ట్రాన్స్ఫార్మర్కి 24 అవర్స్కి 15,000 రూపాయలు పడుతుంది. మేము ఎక్కడ తిరుగుతున్నా సరే జీరో బిల్ రావాల్సింది 15,000 తిరుగుతుంది. మీరు పెద్దలు కొంచెం చొరవ చూపి మన కోవూరులో ముఖ్యంగా ఈ 5 మండలాల్లోకి, ఇందుకూరుపేట మండలం కావచ్చు, విడవలూరు కావచ్చు, కొడవలూరు కావచ్చు, ఆక్వా ఆధారిత మండలాలు ఇవి. పెద్ద మనసు అర్థం చేసుకొని చేయాలి. తర్వాత విపిఆర్ సార్ గురించి మీకు అందరూ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మన ఊర్లో కూడా విపిఆర్ వాటర్ ప్లాంట్ కట్టుంది, కండిగలో కూడా కట్టింది. చుట్టుపక్కల మన తెగిపోయిన కేఆర్ కాలనీలో కూడా తెగిపోయి రాజు కాలనీ గందరగోళం అయిపోతే అక్కడ కూడా బస్ షెల్టర్ కట్టించారు, పైప్ లైన్ వేయించారు. మన చుట్టుపక్కల కూడా విపిఆర్ is a brand అంటారు. అంటే పేరు కాదు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పేరు కాదు, ఒక శక్తి. రాబోయే రోజుల్లో కాపాడుకోవాల్సిన బాధ్యత, గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరు కూడా దోపిడీకి గురి కావద్దు. మనకి అధికారం లేనప్పుడే ఒక ఇంట్లో 2 పెన్షన్లు కూడా ఇప్పించున్నాం. మనం ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇప్పించున్నాం. ఒక్క టర్మ్ అధికారం ఇచ్చి చూడండి, మిమ్మల్ని గెలిపించడానికి పవన్ కళ్యాణ్ గారు ఎలా అయితే కష్టపడుతున్నాడో జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని అందరూ కూడా గెలిపించడానికి శాయశక్తులా కష్టపడతారు. మన వెనక పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులు ఉన్నాయి. పెద్దల ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆశీస్సులు దండిగా మెండుగా ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా దోపిడీకి గురి కావద్దు. ఓటు అనే ఆయుధాన్ని రేపు మే 13వ తేదీ బాక్సులు బద్దలయ్యే విధంగా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా ప్రత్యర్థుల గుండెల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అంటే ఒక్కోడు పోసుకోవాలి 13 తర్వాత. సమయం తక్కువ ఉంది. Thank you అండి, thank you.
ఈరోజు మేము మా ఆత్మీయులు మా కళ్యాణ్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మేము ఇక్కడ ఈ కార్యక్రమానికి నిర్వహించడం చాలా సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకు అంటే ఈరోజు గంగపట్నం గ్రామం ఇందుకూరుపేట మండలంలోనే ఒక మేజర్ పంచాయతీ, 6000 ఓట్లున్న ఒక పంచాయతీ. ఈ గ్రామ అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ గ్రామానికి సంబంధించి చూసుకుంటే ఎన్నో సమస్యలున్నాయి. ఈ సమస్యలు తీరాలన్నా, ఈ గ్రామం అభివృద్ధి చెందాలన్నా దేశంలో నరేంద్ర మోదీ నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారి విజన్, పవన్ కళ్యాణ్ గారి ఒక తెగింపు ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరం ఉంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో గెలిచే ప్రతి తెలుగుదేశం ఎంపీ కూడా కేంద్రంలో పనులు చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. అందుకని మనందరం కూడా మన గంగపట్నం గ్రామం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో గ్రామ సచివాలయాలు పూర్తి చేసుకోలేకపోయాం. ఈ రోజు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో మనం డ్రైనేజీలు పూర్తి కాలేదు. 700-800 పల్లిపాలెం గ్రామంలో ఉన్న మత్స్యకారులకు సంబంధించి ఈ రోజుకి బ్రిడ్జ్ పూర్తి కాలేదు. ఈ రోజు తాగునీటి సౌకర్యం లేదు. ఇన్ని సమస్యలు ఇన్ని సమస్యలు ఉన్నాయి మన గ్రామంలో. ఇవన్నీ పూర్తి చేయాలంటే ఎన్డీఏ కూటమి మాత్రమే రావాలి. ఏదో గాలి ఉంది అనుకున్నారు, ఉత్తరాంధ్ర నుంచి తెలుగుదేశం ఊగిపోతుంది. అది ఉత్తరాంధ్రలో ఎక్కడ చూసినా glass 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 Pawan Kalyan అంటున్నారు. ఇది వాస్తవం. నేను కొన్ని వందల శాంపిల్స్ తీశాను ఉత్తరాంధ్రలో, అనకాపల్లిలో కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు, కొన్ని వందల శాంపిల్స్ తీసాం. ఈ రోజు ఖచ్చితంగా మార్పు ఉంది రాష్ట్రంలో. ఆ మార్పును ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఎందుకంటే భారతదేశం యువత 65% మంది యువత ఉన్నారు భారతదేశంలో. రాబోయే 25 సంవత్సరాలు అమృత్ కాల్ అంటారు. మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అమృత్ కాల్ అంటే రాబోయే 25 సంవత్సరాలు, 100 సంవత్సరాలు మన భారతదేశం ఇండిపెండెన్స్కి వెళ్ళబోతుంది. భారతదేశం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుంది. యువతకి ఉపాధి అవకాశాలు కలగాలన్నా, పావర్టీ తగ్గాలన్నా, మన రాష్ట్రం బాగుపడాలన్నా కూడా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి రావాలి. ఈ రోజు సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు. ప్రత్యేకంగా మన గంగపట్నం గ్రామం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే ఈ రోజు ఎంతో మంది చిన్న తరగతి, మధ్య తరగతి యాక్వా రైతులు ఎంత నష్టపోయారో మీ అందరికి తెలుసు. బిల్ స్టాప్ ఉన్నా కూడా మినిమం 15,000 రూపాయలు కరెంటు బిల్లులు మన దగ్గర ఛార్జ్ చేస్తున్నారు. అవునా కాదా? ఎంత నష్టపోతున్నాం మనం, మీరందరూ కూడా ఆలోచించాలి. వేమిరెడ్డి దంపతులు ఎలాంటి ఆశించే వ్యక్తులు కాదు, దాతృత్వం కలిగిన వాళ్ళు. ఇలాంటి వారు మన నియోజకవర్గానికి ప్రతినిధులైతే, ప్రజాప్రతినిధులైతే ఊహించుకోండి అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో. అలాంటి కాంబినేషన్ ఎంపీ, ఎమ్మెల్యే రెండు మనకి వేమిరెడ్డి దంపతులు అవడం అంటే అలాంటి ఎంత అదృష్టం ఆలోచించండి ఒకసారి. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి డీవియేషన్ లేకుండా, ఆలోచనలు సెకండ్ ఆలోచన లేకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని జిల్లాలో ఉన్న ప్రతి అభ్యర్థిని కూడా గెలిపించాలని మీ అందరి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మన ప్రశాంతమ్మని గెలిపించండి, మన ప్రభాకర్ రెడ్డి గారిని ఓట్లేసి గెలిపించండి. గంగపట్నంలో ఏమి కావాలన్నా నేను చేయించి పెడతాను. ఈరోజు మీ అందరి ముందు నిర్భయంగా చెప్తున్నాం, ప్రశాంతమ్మ గారిని అత్యధిక మెజార్టీలో గెలిపించండి, అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీలో గెలిపించండి. ఈ గంగపట్నంలో ఏ పని కావాలన్నా నాది పూచి ఇస్తున్నాను మీ అందరికీ.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.